సూపర్ ఉంది సన్నీ. నిజంగా సూపర్ ఉంది. చూడు. ఇలా బాగుందిగా, అనవసరంగా గుత్తి వంకాయ చేసా. అన్నీ ఏం తింటున్నావురా?
ముద్దపప్పు ఆవకాయమ్మా.
బాగుందా?
Super, great combination.
అవునా? తిను సన్నీ అయితే. కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చుగా.
నెయ్యమ్మా, ఇంకెందుకు మరి లేటు?
లేదు, అయిపోయింది. రేపు తెప్పించినప్పుడు వేస్తాలే.
ఫ్రెండ్స్, అమ్మ చేతి ఆవకాయ ముద్దపప్పు ఫ్రెండ్స్. సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్.
మీలో ఎంతమందికి ముద్దపప్పు ఆవకాయ అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చిన్న వీడియో కానీ మీకు నచ్చితే కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి ఫ్రెండ్స్.
యాక్చువల్గా మాది గుత్తి వంకాయ ఫ్రెండ్స్. అయితే నేను మార్నింగ్ తిన్నా కదా, ఏదన్నా వెరైటీగా తిందామా అనుకుంటే సడన్గా గుర్తొచ్చింది ఫ్రెండ్స్, ముద్దపప్పు ఆవకాయ సూపర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది తినాలనిపించింది ఫ్రెండ్స్. అది అమ్మ చేతితో కలిపింది ఫ్రెండ్స్, ఇంకా బాగుంటుంది కదా ఫ్రెండ్స్ టేస్ట్. మీరు ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
బాయ్.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. బాయ్. ఇంకో ముద్ద పెట్టు. చిన్నగా తిను సన్నీ.
బాగుందమ్మా, ఉంది.
బాగుంది కదా?
కావాలా ఫ్రెండ్స్, రండి అయితే.
రండి ఫ్రెండ్స్, మీకు కూడా చప్పటి పప్పు చేసి అది మామిడికాయ పచ్చడి వేసి అన్నం పెడతా రండి. Bye friends.